సంగం మండలం వెంగారెడ్డిపాలెం గ్రామంలోని సాయిబాబా ఆలయంలో ఆలయ ధర్మకర్త సర్పంచ్ ఆనం ప్రసాద్ రెడ్డి ఐదో వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేక హోమాలు చేసి సాయిబాబాకు అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారిని పరిమళ పుష్పాలతో అలంకరించి పూజలు నిర్వహించారు భక్తులు. స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు భక్తులు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఉన్నారమ్మా, కూర్చోవాల్సిన చివరి బ్యాచ్, చిట్ట చివరి బ్యాచ్ పెట్టుకోండి.
సమర్పయామి.
పట్టుకుంటే అవి ఏమన్నా తెచ్చుకొని ఉంటే రెడీ చేసి పెట్టుకోండి. అగ్నయే సప్తహోత్రాయ ఇదం నమ్మ కింద పెట్టిండు. చత్వారి. అగ్నయ ఇదం నమః. జై బోలో సాయినాథ్ మహారాజ్ కి. మృతస్య వాయేన మేషాధారాముష్మిన్ లోకే బింబమానాపతిష్ఠ. శంభవే నమః.
నమస్తే విశ్వేశ్వర భువంతయే వాయుస్మితాయోషధీనామతయే నమో నమః. వృక్షేభ్యోషాయ కర్తవ్యే వివిద్యంజేభ్యశ్చ వో నమో నమః. ఉగనాభ్యశ్చ గో హతీభ్యాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ శితికంఠాయ చ నమో నీలష్టమాయ చ నమో అశ్వాయ చ వామనాయ చ నమో బృహతే చ మనిషీయసే చ నమో పూర్వజాయ చ వరజాయ చ నమో మధ్యమాయ చ అగర్భాయ చ నమో జఘన్యాయ చ పుత్ర్యాయ చ రాహన్యాయ చ నమో దుష్టవే చ ప్రమృషాయ చ నమో దూతాయ చ ప్రహితాయ
సచ్చిదానంద సమర్థ సద్గురు
సాయినాథ్ మహారాజ్ కీ జై. రుద్రాస్త్వా దక్షిణతో విషంజంతు పురుషః.
పునః కృతాః.
దేవాయ
ఆ బిందెల పూలమాల. శ్రీ సాయినాథ ప్రదాయ శ్రీ సాయినాథాయ నమః.
సాంబార్ పోసుకో.